SAMA 6TV news కి స్వాగతం. గత 2 రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు నిర్మల్ జిల్లా తానూరు మండలంలోని జరిబి వంతెనపై వరద నీరు భారీగా ప్రవహిస్తుంది. దీంతో జరిబి జరితాండా వాసులకు రాకపోకలు స్తంభించాయి. గ్రామస్తులు అత్యవసర పరిస్థితుల్లో వెళ్లలేని పరిస్థితి నెలకొందని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. అధికారులు, పాలకులు మారినా మా గోడును పట్టించుకునే నాదుడే కరువయ్యారని గ్రామస్తులు, తాండా వాసులు మండిపడ్డారు. గతంలో ఎన్నిసార్లు ఎంపీ, ఎమ్మెల్యే దృష్టికి తీసుకువెళ్లినా సమస్యను పరిష్కారం కాలేదని, ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి ఎత్తైన వంతెన నిర్మాణం చేపట్టి రాకపోకలకు శాశ్వత పరిష్కారం చేయాలని గ్రామస్తులు కోరారు.
నిర్మల్ జిల్లా తానూరు మండలం జరిబి గ్రామం వద్ద వాగు బాగా ఎత్తున ప్రవహిస్తుంది. దయచేసి ముధోల్ శాసనసభ్యులు, మాజీ శాసనసభ్యులు ప్రతి ఒక్కరు కూడా మాపై దయతలిచి ఈ యొక్క బ్రిడ్జ్ నిర్మాణాన్ని తొందరలోనే పూర్తి చేయాలి. మాకు అత్యవసర పరిస్థితిలో బాగా ఇబ్బంది అవుతుందని మేము ఎన్నోసార్లు కోరినాం, అధికారులను కోరినాం, ప్రతి ఒక్కరికి కోరినా కానీ ఎవరు మా గురించి పట్టించుకోలేరు. కాబట్టి మా ఆదిలాబాద్ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా మంత్రి సీతక్క గారు, గౌరవశ్రీ ముఖ్యమంత్రి గారు తప్పనిసరిగా దీని గురించి పట్టించుకొని మాకు బ్రిడ్జ్ నిర్మాణాన్ని కట్టించాలని మేము గ్రామస్తుల తరపున ప్రతి ఒక్కరికి కోరుతున్నాం.